సాధారణంగా మంగళవారం జుట్టు కత్తిరించుకోవద్దని పెద్దలు చెబుతుంటారు. మంగళవారం కూడా చాలా వరకు కటింగ్ షాపులు మూసే ఉంటాయి. అసలు ఎందుకు మంగళవారం hair cutting షాపులు మూసి ఉంటాయి? ఎందుకు మంగళవారం జుట్టు కత్తిరించుకోకూడదో ఇప్పుడు చూద్దాం. మంగళవారం hair cutting చేయించుకోవడం వల్ల 8 నెలల ఆయుష్ తగ్గుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఇంట్లో ప్రతికూలత, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని హెచ్చరిస్తున్నారు. అలాగే కటింగ్ చేసుకుని స్నానం చేసిన తర్వాతే ఇంట్లోకి రావాలని సూచిస్తున్నారు. ఇవే కాకుండా రాత్రి సమయంలో కటింగ్ చేసుకోకూడదని చెబుతున్నారు. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు ఒకే రోజు చేసుకోకూడదని పండితులు అంటున్నారు. శాస్త్రాల ప్రకారం మీరు hair cut ఎప్పుడు చేసుకున్నా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు పూర్తి చేసుకోవాలి. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో hair cut చేసుకోకూడదు. సోమవారం నాడు క్షౌరం చేసుకుంటే మీకు 7 నెలల ఆయుష్ పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. బుధవారం నాడు hair cutting చేసుకుంటే 5 నెలల ఆయుష్ పెరుగుతుందట. ఇదే సమయంలో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని అంటున్నారు. కుటుంబంలో సుఖ సంతోషాలు, ధనప్రాప్తి ఉంటుంది. కటింగ్తో పాటు చేతి గోర్లను కూడా ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదని చెబుతున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.